నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. Andhra Jyothi ఈరోజు తన ప్రధాన పత్రికలో, ఆంధ్రప్రదేశ్ ప్రధాన పత్రికలో బ్యానర్గా మంత్రి గారి మంత్రాంగం అని ఆంధ్రప్రదేశ్లో ఒక కీలక మంత్రి మీద అయితే కీలక అభియోగాలు చేస్తూ ఒక కథనం అయితే రాసింది. ఇది ఇంపార్టెంట్ కథనం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కథనంలో పేరు ఎక్కడా వెలువరించలేదు, కానీ వాళ్ళు ఇచ్చిన సమాచారం కానీ పూర్తి స్థాయి అంశాలను పరిశీలిస్తే రేపల్లె ఎమ్మెల్యే మొదటిసారి మంత్రి అయిన anagani Satya Prasad గారు, అంటే రెవెన్యూ మినిస్టర్ గారి పేరు మీదే ఈ మొత్తం కథనం అచ్చయిందా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అనుమానం మాత్రమే, నేను కూడా దీంట్లో లీగల్గా ఇరుక్కోదలుచుకోలేదు కాబట్టి అనుమానం మాత్రమే అని చెప్తున్నాను. సో సత్యప్రసాద్ గారు ఇది మూడోసారి ఎమ్మెల్యే అవడం, మొదటిసారి మంత్రిగా పనిచేయడం. సో కీలకం, రెవెన్యూ శాఖలో పూర్తి స్థాయి కీలకం. చాలామంది అయితే సీనియర్ మంత్రులు కూడా నేను రెవెన్యూ శాఖను ఒక్కసారైనా నిర్వహించాలి అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో రెవెన్యూ శాఖ అంతటి కీలకమైన పదవి ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారి తర్వాత సత్యప్రసాద్ anagani Satya Prasad గారి వ్యవహార శైలి మీద అయితే ఇప్పుడు Andhra Jyothi పూర్తిగా దృష్టి సారించినట్లయితే కనిపిస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్లో ఒక స్టార్ హోటల్ కేంద్రంగా ఆయన నిర్వహిస్తున్న కొన్ని అసాంఘిక కార్యకలాపాలు కానీ, లేకపోతే సెటిల్మెంట్లు కానీ, భూముల వ్యవహారం కానీ, రెవెన్యూ వ్యవహారాల్లో ఆయన చేస్తున్న కొన్ని వ్యవహారాలను ప్రధానంగా ప్రస్తావిస్తూ ఇక్కడ శని ఆదివారాలు ప్రత్యేకంగా ఒక స్టార్ హోటల్లో రూములు తీసుకొని కావాల్సిన వాళ్ళకి పనులు చేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది, దీని మీద దృష్టి పెట్టండి అని సూచనలు ఇచ్చేలా అయితే ఆ కథనంలో ప్రస్తావించారు. సో anagani Satya Prasad గారు చాలా సాఫ్ట్ మైండెడ్ క్యాండిడేట్, బ్రహ్మచారి, అందరితో కూడా TDP వాళ్ళందరితో కూడా డార్లింగ్ డార్లింగ్ అని పిలిపించుకున్న ఒక ఎమ్మెల్యే. ప్లస్ ఈయన రెండుసార్లు రెండుసార్లు జగన్ హవాలో కూడా రేపల్లె నుంచి అత్యంత అద్భుతమైన మెజారిటీతో గెలిచారు. అందరితో సౌమ్యుడిగా ఉంటారు. ఆయన గతంలో కూడా రేపల్లెలో కార్యకర్తలను కానీ తనను నమ్ముకున్న వాళ్ళని కానీ ప్రత్యేకంగా చూసుకున్న వ్యక్తి. ప్రత్యేకంగా అంటేనే మీరు అర్థం చేసుకోవాలి, దాంట్లో చాలా ఆయన ఇంట్లోనే అన్ని కార్యకలాపాలు జరిగేవి. ఒక బెట్టింగ్స్ నుంచి కానీ ఇతరత్ర అంశాలు అన్నీ జరిగేవని అయితే అప్పట్లో ఆరోపణలు వచ్చేవి. సో వచ్చిన వాళ్ళని వచ్చినట్టు చాలా చక్కగా చూసుకునే వ్యక్తి అని పేరుంది. సో రెండు వేల ఇరవై నాలుగులో మంచి బ ముప్పై ముప్పై వేల పైగా మెజారిటీతో బ్రహ్మాండంగా గెలిచిన వ్యక్తి. సో కీలకంగా కీలకమైన శాఖ ఇచ్చారు. పోర్ట్ఫోలియో ఇవ్వడం పెద్ద విషయం కాదు, కానీ రెవెన్యూ శాఖ వంటి కీలక శాఖను ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. దానికి తగ్గట్టుగా anagani Satya Prasad గారు అంత డీప్గా పనిచేయడం లేదు. దీనికి సంబంధించి కూడా భూముల వ్యవహారంలో పలు సెటిల్మెంట్లు, లేకపోతే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపార భాగస్వామ్యంలో ఉన్న వాళ్ళని షాడో మంత్రులుగా పెట్టుకొని పనిచేస్తున్నారు అని అయితే Andhra Jyothi చాలా సూటుగా చెప్పింది. ఇది బ్యానర్ హెడ్డింగ్ రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న లోపాలను కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్న విషయాలను కానీ నిశితంగా గమనించి విమర్శ చేయడం అనేది Andhra Jyothi తన జర్నలిజం స్టైల్ని ఏమైనా మార్చింది అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి డప్పు కొట్టకుండా ప్రభుత్వ నిర్ణయాలకు, ప్రభుత్వ మంత్రుల నిర్ణయాలకు, మంత్రులు చేస్తున్నవి ఎమ్మెల్యేలు చేస్తున్న వాటికి కూడా ఇష్టానుసారం డప్పు కొట్టకుండా అయితే చాలా నిజాయితీగా చాలా నిబద్ధతగానే రాస్తున్నారు, ఉన్నది ఉన్నట్టుగానే రాస్తున్నారు అని అయితే అనిపిస్తోంది. సాక్షి తీసుకోవాల్సిన లీడ్ను ఈ Andhra Jyothi, ఈనాడు ఈ మధ్యన తీసుకుంటున్నాయి. ఉన్న లోపాలను రాయడం కానీ, ఉన్న అంశాలను ఉన్నది ఉన్నట్టు పాఠకులకు చెప్పడం విషయంలో కానీ చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఈ విషయం కూడా అలాంటిదే. రేపల్లె రేపల్లె నుంచి మూడోసారి గెలిచి మొదటిసారి మంత్రివర్గంలో కీలకమైన పోర్ట్ఫోలియో నిర్వహిస్తున్న anagani Satya Prasad గారే అని అందరికీ అర్థమయ్యే విషయం, కొంచెం రాజకీయాలు తెలిసిన వాళ్ళు అందరికీ అర్థమవుతుంది. సో ఈ విషయంలో అయితే అంటే ఈ నిన్నటికి నిన్న హోంమంత్రి గారి దగ్గర ప్రైవేట్ పిఏగా పనిచేస్తున్న జగదీష్ అనే వ్యక్తిని తీసివేసిన తరుణంలోనే మళ్ళీ ఇంకో అంశం, అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మై మంత్రుల వైఖరి కానీ లేకపోతే అమాత్యుల తీరు కానీ కొంచెం వివాదాస్పదం అవుతున్న తరుణంలో దీన్ని చక్కదిద్దుకోవాలి వెంటనే. ఒక Andhra Jyothi రాసిందా, ఈనాడు రాసిందా, సాక్షి రాసిందా అని పక్కన పెడితే దీన్ని చక్కదిద్దుకోవాలి. ఉన్న విషయాలను వెంటనే చక్కదిద్దుకోవాలి. ప్రజలు ఎంతో ఆశతో ఆశయాలతో అధికారం అప్పచెప్పారు అన్న విషయం కేవలం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మాత్రమే గుర్తుంచుకోవాల్సిన అంశం కాదు. మొత్తం ఈ సమూహం మొత్తం ప్రజల నుంచి మన్ననలు పొంది వాళ్ళకి అద్భుతమైన పాలి పాలించాలి, మళ్ళీ మరోసారి కూడా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని మంత్రులు, ఎమ్మెల్యేలు, కింది స్థాయి నాయకులు కూడా ఉండాలి. సో ఈ విషయంలో అయితే Andhra Jyothi యొక్క దా Andhra Jyothi Andhra Jyothi యొక్క రాతను నేనైతే నిజంగా అభినందిస్తున్నాను. ఇలాంటివి మరి ఏమైనా జరిగితే ఖచ్చితంగా ఇలాగే వెలుగులోకి తీసుకురావాలని అయితే భావిస్తున్నాను. ఖచ్చితంగా ఈ విషయంలో ఇంకా ఏమైనా లో లోటుపాట్లు ఏమైనా ఉంటే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు, మంత్రుల విషయంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you.